తాడిపత్రి నియోజకవర్గంలో ఇసుక రవాణా చేసేవారికి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు municipal chairman JC Prabhakar Reddy. నియోజకవర్గంలో 25 మంది ఇసుక రవాణా చేస్తున్నారని, వారు అది మానుకోవాలని కోరారు. మున్సిపాలిటీ ద్వారానే ఇసుక రవాణా చేస్తామని చెప్పారు. అక్రమంగా ఇసుక తరలిస్తే టిప్పర్ ఓనర్లను వదిలిపెట్టబోమని వార్నింగ్ ఇచ్చారు. వీరంతా తమ కోసం గత 5 ఏళ్లు పనిచేసిన వారని, కానీ ఇసుక తరలించి తనకు దూరం కావద్దని హెచ్చరించారు.
టిప్పర్ ఓనర్లు మీ బండ్లు బయటికి రావు. ఎక్కడన్నా పోయి తోలుకోండి, నా కాన్స్టిట్యూన్సీలో తోలొద్దండి, దయచేసి దయచేసి చెప్తున్నా. బాగలేదు. ఏ మీరే డబ్బులు చేసుకోవాలనా? నేను ఎంత పోగొట్టుకున్నా అయితే నేను చేసుకోమంటారా? నేను వచ్చిన తర్వాత చెప్తున్నా, ఏ మీరెందుకు తోలుకోవాలా, మీరెందుకు కావాలా? సరే మున్సిపాలిటీ ద్వారా తోలిస్తాలండి, మున్సిపాలిటీ ద్వారా తోలిస్తా, దండిగా చేయొచ్చు పని, నేను ఒప్పుకోను. అంతా నాకు కావాల్సిన వాళ్ళే, మీకు అమ్మేది కూడా తెలియదు.